ఇగో komatireddy venkat reddy engineer, Visvesvaraya brother అయిన మూసీ ప్రాజెక్టు రిపోర్టు ఆయన దగ్గర ఉందా? మంత్రి కోమటిరెడ్డి పైన జగదీష్ రెడ్డి సెటైర్. ఇక చూడండి ఒక్కసారి బయట మంచిగా ఉంటుంది. ఇగో ఎక్కడ పోయేది?
ఇప్పటి వరకు మీరు మూసీలో మా ప్రణాళిక ఇది అని చెప్పిన కాగితం ఎవరికైనా ఒకరి కాడ ఉందా? ఒకరి దగ్గర డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు, డిపిఆర్ అంటారు. ఒకవేళ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకపోయింది, కనీసం ప్రాజెక్ట్ రిపోర్ట్ అని ఉందా? డీటెయిల్ తర్వాత మాట్లాడదాం. ఉత్తదన్నా ఏదన్నా గాలికి అనుకుందేమన్నా
ఉత్తదన్నా ఏమన్నా చిన్న కాగితం ముక్కలని ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నాడు ఆయన. జగదీష్ రెడ్డి కనపడాడు కానీ మంచి సుత్తిమెత్త గట్టి చేస్తూ ఉంటాడు సురుకులు. చూడు.
వెంకరెడ్డి లాంటి ఇంజనీర్ రాసింది ఏమన్నా తయారు చేసింది ఉందా? Great engineer Venkatareddy Visvesvaraya brother రాసింది ఏమన్నా ఉందా? గుండాలే మాట్లాడడానికి.
గ్రేట్ ఇంజనీర్ వెంకటరెడ్డి ఎవరు? మన జ్యూస్ మంత్రి. జ్యూస్ తాగుతాడు చూసినావు బాగా, ఆ జ్యూస్ మంత్రి. సో జ్యూస్ మంత్రి ఆయననే ఇంజనీరు. మరి ఆయన దగ్గరనే ఏమైనా ఉందా చిన్న పత్రం అన్నా కాగితం అన్నా ఏమైనా రిపోర్ట్ అన్నా ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. వీళ్ళ దగ్గర ఏది లేదు, ఆయన దగ్గర లేదు, ముఖ్యమంత్రి దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. ఊరికేనే పోతురు, ఇంట్లోనే కూలగొడుతురు. పోనీ కూలగొట్టిన దాంట్లో మళ్ళీ ఏమైనా అది సాఫ్ చేసి చెరువు లోపలికి కలుపుతురా అంటే అది లేదు. హైడ్రా ఏం చేస్తుంది చూస్తలే మనం. హైడ్రా ఇప్పటిదాకా కొన్ని వందల ఇండ్లను కూలగొట్టింది. కూలగొట్టిన ఇండ్లు కూలగొట్టినట్టే ఉన్నాయి తప్ప ఏమన్నా అక్కడ ఆ భూమిని చెరువులో కలిపినట్టు, లేకపోతే దానికి అసలు దేనికోసం కూలగొట్టారో దాని లక్ష్యం నెరవేరినట్టు ఏమైనా ఉందా? ఏం ఉండదు. జస్ట్ ఇదేం మాయరోగం పుట్టిందో ఆ రేవంత్ రెడ్డికి ఎప్పుడు కలవాడి ఏమైందో తెలియదు కానీ, ఏమైనా తెలియదు కానీ ఇది కథ. ఈ వసూలు మరి ఏ స్థాయిలో అనుకున్న స్థాయిలో వస్తలేవా ఏదో తెలియదు. ఇక ఇట్లా వెంటనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని హైడ్రాని ఏర్పాటు చేసి ఆ హైడ్రా పేరుతోటి మొత్తం దందా వసూల దందా మొదలుపెట్టారు.